నమస్కారం, welcome to our channel. నేను సహస్ర. నిలబడి ఉండే ప్రొఫెషన్లో చాలామందికి కాళ్ళ నొప్పులు ఎక్కువగా ఉంటాయి. కాళ్ళ నొప్పులతో పాటు వాళ్ళ నడుము నొప్పి కూడా బాగా గుంజుతూ ఉంటుంది. సో టీచర్స్ కానీ, లేదంటే ఇంకా ట్రావెలింగ్ చేసే వాళ్ళు కానీ, మాలాంటి జర్నలిస్టులు కానీ, లేదంటే కెమెరామ్యాన్స్ కానీ, వీళ్ళందరూ ట్రావెల్ చేస్తుంటారు. వాళ్ళు ఎప్పుడు నిలబడి ఉండడం వల్ల వాళ్ళకి ఈ బ్యాక్ పెయిన్స్ కానీ, నీ పెయిన్స్ కానీ, యాంకిల్ పెయిన్స్ కానీ ఎక్కువగా ఉంటున్నాయి. మరి ఇలాంటి వాళ్ళకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? కే నిలబడినందుకు ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయా, ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? ఒకవేళ వస్తే దీనికి ట్రీట్మెంట్ ఎలాగుంటుంది? ఈ అంశాలన్నీ ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. సో ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ పవన్ సత్య గారు, ఎంపీటీ ఆర్థోపెడిక్స్. నమస్తే సార్.
నమస్కారం.
సార్ విన్నారు కదా, నిలబడి ఉండే వాళ్ళకి చాలా ఎక్కువగా పెయిన్ వచ్చేది ఏంటంటే బ్యాక్ పెయిన్ ఎక్కువగా ఉంటుంది.
అవును.
ఈవెన్ డ్రైవింగ్ సీట్లో ఉన్న వాళ్ళకు కూడా బ్యాక్ పెయిన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఈ కాళ్ళు ఏదైతే ఉంటుందో ఈ యాంకిల్ పెయిన్ వాళ్ళకు కూడా పెయిన్ ఉండడం వల్ల నడవడానికి ఇబ్బంది పడుతుంటారు.
హ్మ్.
ఈవెన్ మేము కూడా హిల్స్ వేసుకుంటే కూడా నడుస్తూ ఉంటాం కదా, ఆ హిల్స్ వేసుకున్నప్పుడు ఆ మొత్తం ఇదంతా లాగేస్తూ ఉంటుంది.
హ్మ్.
సో రైట్ నుంచి కింది వరకు లాగేస్తున్నప్పుడు అసలు పెయిన్ భరించలేకపోతున్నాం.
అవును.
అసలు ఏంటి ఇప్పుడు వచ్చేసింది, వచ్చిన తర్వాత మేము ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
చూడండి, ప్రోలాంగ్ standing అవ్వచ్చు. అంటే లైక్ ప్రోలాంగ్ standing అంటే ఎవరైతే ఇప్పుడు మీరు చెప్పినట్టు ఎవరైతే కెమెరామెన్స్ అవ్వచ్చు, ఎక్కువసేపు నిలబడడం అవ్వచ్చు, జర్నలిస్ట్ అవ్వచ్చు, టీచర్స్ అవ్వచ్చు, ట్రాఫిక్ పోలీసులు అవ్వచ్చు.
టీచర్స్. ఎస్.
సో వీళ్ళందరికీ ఏంటంటే ప్రోలాంగ్ స్టాండింగ్లో ఉండే వాళ్ళకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది చాలా తక్కువ. స్టాటిక్గా ఒక చోటు నిలబడే వ్యక్తికి నేను చెప్పేది, ఉన్న చోటులోనే మార్చింగ్ చేసినా ఏం కాదు. మార్చింగ్ అంటే టప్ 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 అంటే ఇట్లా కొట్టినా ఏం కాదు, కాళ్ళని అట్టటన్నా చేయాలి. బ్లడ్ మీరు కొట్టిన ప్రతిసారి పైకి వెళ్తుంది, హార్ట్కి వెళ్తుంది అనమాట. గూగుల్లోకి వెళ్ళి సెకండ్ heart అని కొడితే ఫస్ట్ వచ్చేది పిక్క, కాఫ్ మజిల్.
అవునా?
అందరికీ ఫస్ట్ heart ఉంటుందని తెలుసు.
ఇది ఫస్ట్ heart.
గూగుల్లోకి వెళ్ళి సెకండ్ heart కొట్టగానే పెరిఫెరల్ సిస్టమ్ కాఫ్ మజిల్ అని చూపిస్తుంది అనమాట. అంటే అర్థం చేసుకోవాల్సింది సెకండ్ heart అక్కడ పెట్టుకొని పిక్క, పిక్కలు, రెండు పిక్కలు, కాఫ్ మజిల్, ఓకేనా.
కాఫ్ మజిల్ అంటే పిక్క, ఈ రెండు వస్తాయి అప్పుడు, రెండు పిక్కలా? కాఫ్ మజిల్స్
ఆ సెకండ్ heart అంటే అర్థం చేసుకోండి, సెకండ్ heart అంటేనే గూగుల్ అక్కడ చూపిస్తుంది అంటే అర్థం చేసుకోవాల్సింది ప్రోలాంగ్ standing standing ఉండడం వల్ల బ్లడ్ అనేది అట్లే ఉంటుంది, ఇంత కూడా కదలదు. నువ్వు ఎప్పుడైతే ఇట్లా చేస్తావో కొద్దిగా మూమెంట్ చేసినా కూడా పైకి వెళ్ళడం స్టార్ట్ అవుతుంది. ఐవీసీ ఇన్ఫీరియర్ వెనికివా అంటే సుపీరియర్ వెనికివా అంటే హార్ట్కి వెళ్ళే పైపు, సుపీరియర్ ఎస్విసి. ఐఎఫ్సి అంటే ఐఎఫ్సి అంటే I V C, sorry I V C inferior vena cava. ఒక్కసారి బ్లడ్ సర్క్యులేషన్ వెళ్ళినా డైరెక్ట్ హార్ట్కి వెళ్ళిపోయి మళ్ళీ ఇట్లా ప్యూర్ అయ్యేసి మళ్ళీ ఇంప్యూర్ బ్లడ్ లంగ్స్కి వెళ్ళి లంగ్స్ నుంచి ప్యూరిఫై కిందకి వెళ్తుంది అనమాట.
కిందికి వస్తుంది.
ఆ ప్యూరిఫై అయింది బయటికి పైకి వెళ్ళాలంటే అడుగు అనేది కంపల్సరీ.
అంటే నిలబడినప్పుడు కూడా అడుగులు ఇలా వేస్తూ ఉండాలి, ఇలా.
నేనేమంటున్నా అంటే మా మా వర్కే ఇంత సార్, మాది బతుకులేని బతుకులు మావి, మా జాబే ఇంత, ఎవరైనా అన్నా సరే అట్లా అన్న వాళ్ళకి ఒకటే, ఉన్న దగ్గర ట్యాపింగ్ చేసుకోవడము, ఇట్లా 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 ఇబ్బంది ఏం లేదు.
అంతే ఇంకా మరి కాళ్ళు రెండు టాపిక్. హ్మ్.
బ్లడ్ అనేది సర్క్యులేషన్ అవుతుంది.
హ్మ్.
బాగా గమనించండి, మనం ఊరికే ఎక్కువసేపు అట్లే కదలకుండా కదలకుండా నేను చెప్పేది అట్లే నించొని బస్సులో కానీ కూర్చున్నా ఒకే దగ్గర standing ఇట్లా కూడా కదలకుండా ఉంటే కాళ్ళంతా కానీ జోమెక్కిపోతుంది, మొద్దు వారిపోతుంది.
హ్మ్. హ్మ్.
బస్సులో బాగా గమనిస్తాం మనం, ఎందుకంటే ఈ మూమెంట్ ఉంటుంది, బెండింగ్ మూమెంట్ ఉంటుంది కాబట్టి ఈ బెండింగ్ ఉంటుంది కాబట్టి బ్లడ్ అనేది ఇక్కడికే స్టాప్, అంటే మోకాళ్ళ వరకే స్టాప్.
అవునవును. హ్మ్. హ్మ్.
మోకాళ్ళ నుంచి అక్కడ వరకు ఎంత కొట్టుకున్నా హార్ట్కి వెళ్ళదు, నువ్వు ఎంత కొట్టుకున్నా ఇంతే అనమాట.
హ్మ్. హ్మ్.
అర్థమైంది కదా?
అ
కాళ్ళ నుంచి పాదాల నుంచి మోకాళ్ళ వరకే, అక్కడి నుంచి పైకి పోదు.
హ్మ్.
అందుకే మనకు స్వెల్లింగ్ ఎక్కువ చూస్తుంటాం అనమాట. నించున్నప్పుడైనా కొద్దిగానే వెళ్తుంది అనుకోవచ్చు, ఇటు ఇటు కదిలినప్పుడైనా. సో బ్లడ్ సర్క్యులేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సరే, నాకు పొద్దున్న నుంచి అంతా వర్కే ఉంటుంది, బ్లడ్ సర్క్యులేషన్ అనేది లేదు. సాయంత్రమైన టైం తీసుకొని అయినా సరే ఒక twenty minutes thirty minutes jogging, running, walking పనిచేయదు, జాగింగ్ రన్నింగ్ అట్లాంటి వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
వ్యారికోస్ అనే వెయిన్స్, వ్యారికోస్ అంటే వినే ఉంటారు, పాదాలు వెనక ఇది మన పిక్క వెనకాల నల్లగా ఇట్లా కలు కనిపిస్తుంటాయి గీతలు గీతలు, అందరు నరాలు నరాలు అంటారు, వ్యారికోస్ వెయిన్స్ అనమాట.
హ్మ్. అవునవును. గీతలు గీతలుగా వస్తుంటాయి.
వెయిన్స్ అనేటివి నరాలు కాదు, వాళ్ళకి అర్థమయ్యేటట్లు ఇప్పుడు మా దగ్గరికి వచ్చినట్లు వచ్చినప్పుడు అడుగుతారు అనమాట, పేషెంట్ డైరెక్ట్ అడుగుతారు, సార్ నరాలు ఇట్లా నరాలు కాదమ్మా అని వాదించడం కంటే వాదించకూడదు.
అవి నరాలు కాదా? హ్మ్. హ్మ్.
రూల్ నెంబర్ వన్, మీరు ఎట్లా చెప్తే అదే ఓకే, అదే నర అదే నరాలు అని చెప్పేస్తాను అనమాట.
హ్మ్. హ్మ్.
ఆ నరాలు అవునమ్మా వచ్చింది, అది మీరు ఎక్కువ standing అవ్వడం వల్ల వచ్చింది, బ్లడ్ సర్క్యులేషన్ పైకి వెళ్ళట్లేదు. సో మీరు ఏం చేస్తారంటే ఇమ్మీడియట్గా వ్యారికోస్ వెయిన్స్ని కంట్రోల్ చేయడానికి స్టాకింగ్స్ కానీ కంప్రెషన్ స్టాకింగ్స్ అని వస్తాయన్నమాట.
హ్మ్. అవును.
ఒక సాక్స్ లాగా ఉంటుంది చూడండి,
అవును. అది ఫీమేల్ ఏసుకుంటారు. మరి అబ్బాయి అబ్బాయిలకి?
అబ్బాయిలు కూడా వేసుకుంటారు. వ్యారికోస్ వస్తే ఎవడైనా వేసుకోవాల్సిందే అనమాట.
అవునా? అంటే అవి కనిపించకుండడానికా? హ్మ్.
డైలేట్ పేర్లోనే ఉంది కంప్రెషన్ స్టాకింగ్స్.
హ్మ్.
ఏవైతే డైలేట్ ఉబ్బింటాయో ఏవి వెయిన్స్ అంటే ఎక్కువ నడవక నించోని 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 వాటిని కంప్రెస్ చేస్తుంది అవి.
హ్మ్. హ్మ్. ఈవెన్ నాకు గూడా వచ్చాయండి. అంత గ్రీన్ గ్రీన్ కలర్‌లో ఉంటాయి. అవి గూడా అవేనా?
ఇంకా అప్పుడే త్వరగా అంటే లేదు లేదు
<chuckles> భయపెట్టియకండి. అంటే నాకు గూడా ఒక డాక్టర్ మొన్న కలిసారు. నీకు నువ్వెక్కువ నడుస్తుంటావు. న ఎక్కువ నడిచినా గూడా అలా వస్తాయని తను చెప్పింది చూసి ఆల్రెడీ.
ఓకే, ఆ వచ్చినాయంటే రీజన్స్ చాలా చాలా ఉంటాయి.
హ్మ్.
కొంతమందికి ఎక్కువ కూర్చున్నా వస్తుంది, ఎక్కువ నడిచిన వాళ్ళకి వచ్చినది నా నాకు నాకు తెలిసింది వినింది లేదు.
హ్మ్. హ్మ్.
బట్ కూర్చుంటే ఎక్కువసేపు కూర్చున్నా ఎక్కువసేపు నిలబడిన వాళ్ళకే వస్తుంది.
కూర్చుంటే ఎక్కువ నడవకుండా. హ్మ్.
ఇంకా అనుకోవచ్చు అనమాట, కూర్చుంటేనే ఇవి వస్తున్నాయి, నించుంటేనే వస్తుంది, మరి ఏడ ఉండాలా, గాల్లో ఉండాలా భూమి మీద అనేది డౌట్ రావాలి అందరికీ.
మరదే గదా!
కానీ అందుకే రెగ్యులర్గా ఎక్సర్సైజెస్, వాకింగ్, దానికంటే టైం కేట ఏది ఎక్కువ చేసినా ఇవి పెద్ద ప్రాబ్లమే.
ఎక్ ఆ!
ఇప్పుడున్న ఇప్పుడు ఉన్న సమాజంలో నువ్వు పెద్ద ఎక్కువ కలుషితమైన గాలి పీల్చినా పెద్ద గబ్బే, నువ్వు ఏం చేసినా మనం ఏదన్నా ఇన్స్టాగ్రామ్ రీల్ చూసినా నువ్వు దగ్గుతున్నావు తప్పు చూడు, దగ్గడంలో కూడా ఇట్లా చేయి పెట్టుకుని దగ్గాలంటారనమాట.
<chuckles> <laughs> మీ <chuckles>
లేకపోతే నువ్వు ఇది చేసినా అంటే చిన్న పని చేసినా కూడా ఇప్పుడు తప్పు. ఏదన్నా రీల్స్ వస్తాయంటే భయం అవుతుంది ఫస్ట్, అంటే ఇది చేయొద్దు అది చేయొద్దు ఇది చేయొద్దు అనేసరికి అసలు ఏం చేయాలో మరి చెప్పండి. ఎవరన్నా ఒకరు ఒక్కరైనా సరే మనిషి అనే ఒక్క మనిషి అయినా పైకి వచ్చి ఇది చేయండిరా, నీకేం కావాలంటే అది తినండిరా అని చెప్పేవాళ్ళు లేరనమాట. సో నా సైడ్ నుంచి ఏంటంటే కొద్దిగా మన మోడిఫికేషన్స్ కానీ ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి. సేమ్ ఇదే చెప్పిందే మళ్ళీ చెప్తుండొచ్చు, బట్ ఇదే ఇంపార్టెంట్. ఒక మనిషికి వ్యారికోస్ వెయిన్స్ ఉన్నాయనుకోండి, ఇప్పుడు ఇక్కడ బాగా బ్లడ్ సర్క్యులేషన్ లేనప్పుడు నడుము నొప్పి వచ్చింది అనుకోండి, నడుము నొప్పి రావడానికి ప్రోలాంగ్ స్టాండింగ్కి చాలా డిఫరెన్స్ ఉంది. ఎక్కువసేపు నిలబడడం వల్ల మన బ్యాక్ బ్యాక్ బోన్ ఉంటుంది కదా, ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ దగ్గర బోన్ కానీ ఇది కానీ స్ట్రెయిన్ జరుగుతుంది అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు ఇక్కడే ఇంత పెద్ద ఇక్కడి నుంచి వెన్నపూస ఇక్కడ వరకు ఉండడం వల్ల ఈ పిర్ర వరకు ముడ్డి వరకు ఉన్నా కూడా ఎందుకో నడుము నొప్పి ఎక్కువ వస్తుంటుంది.
ఆ! హ్మ్.
అంటే కారణం ఏంటంటే మన స్పైనల్ కార్డ్ తీసుకుంటే C one to C seven cervical region అంటాం అనమాట.
అవును. హ్మ్. హ్మ్.
C one C two C three C four C five C seven అదంతా సర్వైకల్ రీజియన్.
Yes sir.
ఇది ఏంటంటే వీటికి కూడా సపోర్ట్ ఉండదు.
హ్మ్.
నెక్స్ట్ నెక్స్ట్ థొరాసిక్ అనమాట. అవి పన్నెండు బోన్స్ ఉంటాయి, ట్వెల్వ్ బోన్స్ ఉంటాయి. T one T two T three T four T five వాటికి అన్నిటికి సపోర్టింగ్ స్ట్రక్చర్ ఈ రిబ్స్ అనేటివి, పక్కటెముకలు అంటాం చూడు, రెక్కలు పక్కట రెక్కలు, అవి గట్టి పట్టుకొని ఉంటాయి ఆ ట్వెల్వ్ బోన్స్ని.
హ్మ్. రెక్కలంటారు. పక్కటెముకలు. ఆ! హ్మ్.
కింద ఐదు బోన్స్ మాత్రం గుళ్ళో గంట గంటకి ఏం సపోర్ట్ ఉండదు, ఊగుతూనే ఉంటుంది.
ఆ! అట్లా.
సేమ్ ఈ ఫైవ్ బోన్స్ అలా ఊగుతుంటాయి అన్నమాట.
ఓహ్!
నువ్వు ఎంత స్ట్రెస్ ఇచ్చినా అక్కడే పడుతుంది, నువ్వు కింద కొంగినా అక్కడే స్ట్రెస్ పడుతుంది, ఇక్కడ చేసినా స్ట్రెస్ పడుతుంది, ఏమి చేయకుండా అక్కడే పడుతుంది అనమాట. స్ట్రెయిన్ ఇచ్చే చోట ఆ రీజనే కాబట్టి అది కొద్దిగా స్ట్రెయిన్ అయినా సరే మనకి డిస్క్ ప్రాబ్లమ్ స్టార్ట్ అవ్వడము, లేకపోతే షియాటికా అంటే ఎక్కువసేపు కూర్చునే వాళ్ళలో కింద ఉండే షియాటిక్ నర్వ్ అంటే బాడీలోనే అత్యంత పెద్ద నర్వ్ షియాటిక్ నర్వ్.
హ్మ్.
ఆ షియాటిక్ నర్వ్ పైన ఒత్తిడి గురైనా సరే మనకి ఇదంతా అక్కడి నుంచి ఈ పిర్ర భాగం నుంచి మొత్తము ఈ కాళ్ళంతా లాగడం జుమ్ జుమ్ అనడం స్టార్ట్ అవుతుంది. సేమ్ లైక్ ఇది ఎట్లా చెప్పాలంటే మనం వాటర్ పైప్ ఉంటుంది చూడండి, వాటర్ పైప్ ముడి ఇట్లా పడింది అనుకో, మనం ఏం చేస్తాము, వాటర్ ఏమవుతుంది అప్పుడు ముడి పడినప్పుడు వాటర్ పైప్ ఇట్లా పడితే వాటర్ కొద్దిగా స్లోగా వస్తాయి, లేకుంటే రాకపోవడము ఏదో ఒకటి జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మనం ఇట్లా తీసేంత వరకు ముడి అంటే అది వాటర్ పైప్ ముడి తీస్తేనే అప్పుడు వాటర్ మళ్ళీ వస్తాయి.
హ్మ్.
సేమ్ ఇది కూడా అంతే, షియాటిక్ నర్వ్ ఒత్తిడి అయింది, కంప్రెస్ అయింది, దాన్ని ఏం చేయాలి, ఎక్సర్సైజెస్ అనమాట.
హ్మ్.
స్పైనల్ ఎక్స్టెన్షన్ ఎక్సర్సైజ్ కానీ నర్వ్ గ్లైడ్స్ అని ఉంటాయి, అవి చేసిన రెండు నిమిషాలకే తగ్గిపోతుంది.
హ్మ్.
మనం ఏం చేస్తాం, జనాలు ఎంతో కష్టపడి ఇదంతా లాగుతుంది, ఎంఆర్ఐ స్కానింగ్ తిప్పుతాం, ఇక్కడ ఏమో అయ్యింది నాకు, లేకుంటే ఎక్స్రే తీపిద్దాం అనుకుంటాం. రీజన్ ఏమిటి వల్ల వచ్చింది, ఎందుకు వచ్చింది, రూట్ కాజ్ తెలుసుకొని దానికి సంబంధించిన ట్రీట్మెంట్ చేస్తే సరిపోతుంది, ఈజీగా తగ్గిపోతుంది అనమాట.
హ్మ్. అంతే దానికి ఇ- ఆ.
అంతే. సో ఇప్పుడు నేను ఇప్పుడు ఇందాక అదే చెప్తూ మా దగ్గర మొన్న షోల్డర్ కేసు వచ్చిందనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
షోల్డర్ పెయిన్ ఆయనకి ఇట్లా పడుకునే అలవాటు ఉంది, ఇట్లా తల నేను పెట్టాను ఈరోజు వీడియో పెట్టాను అనమాట.
హ్మ్.
వీడియో పెట్టాను, ఇట్లా ఆయనకి చెయ్యి ఇట్లా కింద పెట్టుకునే అలవాటు ఉంది, ఇన్ని ఇయర్స్లో ఒక్కో పెయిన్ కూడా చూడలేదనమాట.
హ్మ్.
సడన్గా షోల్డర్ పెయిన్ స్టార్ట్ అయింది. సో ఈయన తెలియకుండా ఒక రోజు ముందు బాగా ఎక్కువసేపు ఇట్లా పెట్టుకుని పడుకున్నాడు, లెఫ్ట్ సైడ్ పడుకున్నాడు, లెఫ్ట్ సైడ్ ఆ చెయ్యి ఆ భుజం పైన ప్రెషర్ పడి ఆ మజిల్ ఆ నరాలు కండరాలు ఒత్తిడికి మజిల్ అంతా ఎక్కువై చెయ్యి పైకి ఎత్తడానికి కూడా రాలేదనమాట.
హ్మ్.
రూట్ కాజ్ అడిగాను అనమాట, ఏంటి అన్నీ అడిగాను అనమాట, ఇట్లా పడ్డారా, ఏం చేశారు, ఇది చేశారా, నైట్ టైం అడిగితే అవును సార్ నాకు నైట్ టైం స్లీపింగ్ ఇట్లా పడుకునే ఉంది, ఆ రోజు జరిగిన రోజు ముందు రోజు నేను ఎక్కువ పడుకున్నా, ఆ రోజు నాకు ఎక్కువ ట్రావెల్ చేసి వచ్చాను, ఇంకా ట్రై టైర్డ్ అయిపోయి అట్లా పడుకున్నాను. దానిపైన ఎక్కువ ప్రెషర్ పడడం వల్ల ఆల్మోస్ట్ నేను పడుకుంది seven to eight hours sleep, seven to eight hours hand అలాగే ఉంది. సో అట్లా తెలుసుకొని ఆయన ట్రీట్మెంట్ ఇచ్చాం, ఆ రోజే తగ్గిపోయింది అనమాట.
హ్మ్.
సో రీజన్స్ అనేటివి ఒక్కొక్కటికి ఒక్కోలాగా ఉంటాయి. రూట్ కాజ్ వెతుక్కొని ఎందువల్ల వచ్చింది నొప్పి, ఏదైనా అవ్వచ్చు, షోల్డర్ అవ్వచ్చు, ఎల్బో అవ్వచ్చు, రిస్ట్ జాయింట్ అవ్వచ్చు, మోకాలు నొప్పులు అవ్వచ్చు, యాంకిల్ జాయింట్ అవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఇప్పుడు యాంకిల్ జాయింట్ లాస్ట్ చెప్పేస్తాను ఒక పాయింట్. యాంకిల్ జాయింట్ వచ్చేసి ఎవరైనా హీల్ వేసుకున్నా కూడా ఈ ఆర్చ్ ఆఫ్ ఫుట్
హ్మ్. స్ట్రైట్‌గా ఉండాలా?
స్ట్రైట్గా ఉండ స్ట్రైట్గా అయిపోతుంది అనమాట.
హ్మ్.
స్ట్రైట్గా ఉండిపో ఉండాల్సిన బెండింగ్ ఇంత ఉండాలి, బెండింగ్ లేకపోయినా ఇంత ఈ లోపల ఆర్చ్ అనేది ఉండాలన్నమాట.
ఇలా ఉండాలి.
ఈ ఆర్చ్ ఈ ఆర్చ్ లేకపోతే ఏమైపోతుంది అంటే ఫ్లాట్ ఫుట్ ఉండడం వల్ల మనకి ఏది వేసుకున్నా ఏం చేసినా కూడా ఒత్తిడి గురి అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి క్యాల్కేనియల్ స్పర్, ఈ హీల్కి లాస్ట్లో ఇంతలా గడ్డలాగా ఎక్స్ట్రా ఎముక పెరుగుతుంది అనమాట. ఆ క్యాల్కేనియల్ స్పర్ పెరిగినా కూడా మనకు పెయిన్ వస్తుంటుంది.
హ్మ్.
ఎక్కువ మనకి వీళ్ళు టే టేకి చెట్లు ఎక్కుతారు చూడండి, కళ్ళు తీయడానికి వాళ్ళల్లో ఎగిరే వాళ్ళకి, వైర్ ఎలక్ట్రిక్ వర్క్ చేసే వాళ్ళకి, వాళ్ళు రెగ్యులర్గా జంప్ చేస్తూ ఉంటారు కూడా.
హ్మ్.
ఎవరైతే దానికి ఒత్తిడి యాంకిల్ జాయింట్కి ప్రెషర్ ఇచ్చి వర్క్ చేస్తుంటారో వాళ్ళకి calcaneal spur extra bone formation జరిగి అది కుచ్చడం, మెయిన్ కుచ్చినట్టు అనిపిస్తుంటుంది అనమాట.
హ్మ్.
సో యాంకిల్ అచిలిస్ టెండినైటిస్ కూడా అంటాం అనమాట. అది ఎక్కువ అది ఏం చేస్తే పోతుందంటే చిన్న చిన్న ఎక్సర్సైజెస్ కానీ, ఒక చిన్న బాల్ దొరుకుతుంది స్పాంజ్ లాంటిది, అక్కడ పెట్టి ఎక్సర్సైజ్ చేయడము, లేకపోతే ఫిజియోథెరపీలో అల్ట్రాసౌండ్ కానీ మొడాలిటీస్ ఉంటాయి, అవి చేసుకున్నా కూడా మొత్తం కంప్లీట్గా రిలీజ్ అవుతుంది, పెయిన్ అంతా పోతుంది.
హ్మ్. హ్మ్.
అకిలిస్ టెండినైటిస్కి మన అది బొటన్ వేలు దగ్గర కూడా గడ్డ అవుతుంటుంది, దానికి కూడా చాలా తేడా అన్నమాట.
హ్మ్.
అది తర్వాత చెప్తాను మీకు.
హ్మ్.
ఇదైతే ఇప్పుడైతే ఈ కండిషన్స్ అన్నిటికీ మెయిన్ కారణం ఇవే అనమాట.
రైట్ సార్, మీరు అన్నట్టుగా మీరు చెప్పిన ఈ చిన్న చిన్న మిస్టేక్స్ ఏవి రిపీట్ చేసుకోకుండా కొద్దిగా జాగ్రత్తలు తీసుకుంటే కొద్దిగా ఉపశమనం అయితే కలిగే ఛాన్సెస్ ఉన్నాయి.
అవును అవును.
సో చూస్తారు కదండి. సో ఎవరైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే డాక్టర్స్ గారు చెప్పినటువంటి సలహాలు తూచా తప్పకుండా పాటించండి, మీకు మంచి రిలీఫ్ అయితే ఉంటుంది. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి మా channel. Thank you so much.